నమస్కారాలు. మనము మనంగా జీవించడానికి, అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా ఉండడానికి మనం చేయాల్సిన కొన్ని పనులు ఏమి చెప్తే, ఎప్పుడు కూడా మన శక్తిని మనము ఆనందంగా ఉండేటట్లు, మన దారిలో ఉండేటట్లు ప్రకృతిలో ఉండడము చాలా మంచిది. అలా ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మన శరీర వైబ్రేషన్స్ మార్పు అవుతూ ఉంటుంది. మనం అది ప్రాక్టికల్గా చేద్దాము, దాన్ని సంతోషంగా చూద్దాము. ఎప్పుడు కూడా మన శరీరాన్ని మనము ఆనందంగా తీర్చిదిద్దుకోగలిగితే దాన్ని మించిన వేరే విధానం లేదు. కాకపోతే మనము ఇది ఖచ్చితంగా నిత్యము నిరంతరంగా చేయడం లేదు, దాంట్లో అదే తప్పు చేస్తూ ఉండేది. అది ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనే దాన్ని మనము ఆలోచనలు చేయడం లేదు. ఆలోచన చేసేటప్పుడు మనలో దివ్యమైన శక్తి ఉంది అనేసి మనం నమ్మాలా. నమ్మినప్పుడు మాత్రమే అది మన జతలో ఉంటుంది. మనము నిదానంగా నెమ్మదిగా వేళ్ళు జోడించినాము, కాళ్ళు క్రాస్గా పెట్టుకున్నాము, వెన్నెముక, మెడ, తల ఒకే లైన్లో ఉండేటట్లుగా శరీరాన్ని సెట్ చేసుకున్నాము. మనము మెడ ఇట్లా ఇట్లా ఇట్లా, అది ఎప్పుడు జరుగుతుందంటే డీప్గా పోయినప్పుడు, మనకు తెలియకుండా జరిగేటప్పుడు తప్పులేదు. కానీ మనం కావాలని చెప్పేసి వేకుజామున లేస్తున్నాము, నిద్రపోతున్నాము. సోఫాలో, బెడ్డు, ఈజీ చైరు, ఎక్కడ పనుకున్నా పర్వాలేదు అనేది చెప్పేవాళ్ళు కూడా మన పెద్దలు ఉండారు. వాళ్ళకు ఒక నమస్కారము. ఎందుకు అని చెప్తే తప్పు దారి చూపించే వాళ్ళకు కూడా ఖచ్చితంగా మనము తప్పు అని చెప్పకుండా వాళ్ళకు తెలియడం లేదు, మనల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. మనం విమర్శించడం కంటే మనము వాళ్ళ జతలో ఉండాలా వద్దనేంత మాత్రమే ఆలోచన చేయాలి. Silence is the best prayer. అజప, జపము, అజపము, గైడెడ్ మెడిటేషన్. మనం ఇలా ఒక నిర్దిష్టమైన నిర్దేశనలతో ఉండడం కూడా మెడిటేషనే, కాకపోతే గైడెడ్ మెడిటేషన్. దాంట్లో ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకుంటా పోతే మనకు ఖచ్చితంగా మనదైన ఒక పద్ధతి తయారవుతుంది. మన శరీరంలో ఏమి, ఎలా, ఎప్పుడు మార్పు చేసుకోవచ్చు అనేసి తెలుసుకోవడానికి మనం చేస్తా ఉండే ఒక చిన్న ప్రయత్నము. కళ్ళు మూసుకున్నాము, మన మెదడులో తయారవుతున్నటువంటి తరంగాలను గమనిస్తున్నాము.
అది ఒత్తిడిలో ఉందే, ఆనందంగా ఉందే, తృప్తిగా ఉందే, ఎలా ఉంది అనేసి గమనించినప్పుడు మనము మన చిరునవ్వును దానికి అందించగలిగితే అది సంతోషంగా ఉండగలదు. మన దృష్టికోణాన్ని, మన చూపులను మన వైపు తిప్పుకుంటా ఉన్నాము. మనలో మనము ఎదుటుగా ఉన్నటువంటి మన శరీరాన్ని, physical body, mental body, both are happy, రెండు కూడా సంతోషంగా ఉన్నాయి. మన భౌతిక శరీరము, మానసిక శరీరము, physical body, mental body, we are observing our body, we are promoting our body, we are promoting.